దేవుని ఇంటిలోనూ మన శరీరంలోనూ తప్పనిసరిగా పరిశుద్ధత ఎదగవలెను. ఒకసారి ధూమపానము చేసే క్రైస్తవునితో నేను మాట్లాడుచున్నాను. నీవు సంఘములో కూర్చొని సిగరెట్ తాగగలవా అని ఆయనను అడిగాను. దానికి ఆయన బదులిస్తూ, ఆ విధముగా ఎన్నటికీ చేయను, ఎందుకనగా సంఘభవనము దేవుని ఇల్లు అని చెప్పాను. తరువాత ఆయన వైపు తిరిగి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనంలో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు అని చెప్పితిని. మరియు సంఘభవనము ఏదీ కూడా దేవుని ఇల్లు కాదు అని చెప్పి తరువాత సంఘభవనములో ఎన్నడూ కూడా వ్యభిచారమునకు పాల్పడవు, సంఘభవనములో నీలి చిత్రాలు నీవు ఎన్నడూ చూడవు అని ఆయనతో చెప్పితిని. అయితే దేవుడు నీలో నివసించినప్పుడు ఇప్పుడు నీ దేహమే దేవునికి ఆలయము. కాబట్టి నీ దేహములోని అవయవములతో నీవు ఏమి చేయుదువో బహు జాగ్రత్త వహించుము. అవును, ధూమపానము, మద్యపానము సేవించడము, మాదక ద్రవ్యాలు లేక నీ మనసులోకి ప్రవేశించే చెడు తలంపులను అనుమతించడము, అవి నీ దేహమును మరియు నీ మనసును కొంచెము కొంచెముగా నాశనము చేయును. క్రైస్తవ జీవితము అనునది పరుగు పందెము వంటిది. ఎప్పుడైతే మనము పాపము నుంచి మరులుతామో మరియు తిరిగి జన్మించదమో పరుగు పందెము యొక్క ప్రారంభ స్థానమునకు వచ్చి ఉన్నాము మరియు నిల్చొని ఉన్నాము. తరువాత ఈ పరుగు పందెము ప్రారంభమైనది మరియు మన జీవితాంతము వరకు ఈ పరుగు కొనసాగుతూనే ఉంటుంది. మనము పరిగెత్తాలి, పరిగెత్తాలి, పరిగెత్తుతూనే ఉండాలి. అప్పుడు ప్రతిదినము మనము పరుగు పందెము యొక్క చివరి స్థానమునకు మరీ దగ్గరగా చేరుకుంటాము. అయితే మన కొనసాగింపును తప్పనిసరిగా ఎన్నటికీ ఆపకూడదు. ఇదే ఈ భూమిపై మనకు అవసరమైన అత్యుత్తమమైన జీవితము. ఎందుకనగా దీని ద్వారా మన జీవితంలోని చెడు భాగముల నుండి కొంచెము కొంచెముగా పరిశుద్ధతను పొందుకునేదము. సంవత్సరములు కొనసాగే కొద్దీ మనము దేవుని సారూప్యంలోనికి రూపాంతరము పొందేదము. ప్రియ స్నేహితులారా, మన శరీరములను దేవుని ఇంటిగా మారుస్తున్నందుకు దేవునికి వందనములు చెబుతాము. దేవుని గృహము రోజురోజుకి పరిశుద్ధతలో అభివృద్ధి చెందినట్లు ఆయన కృపను దయచేయమని ప్రార్థించెదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.